హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో రోజుకు ఒక యాపిల్ తినటం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూద్దాం. మన శరీరం ఆరోగ్యంగా ఉండాలి అంటే సరైన నిద్ర, దాంతోపాటు సరైన ఆహారం కూడా తీసుకోవడం ముఖ్యం. ఇక ఇటువంటి ఆహారంలో పండు పాత్ర చాలా ముఖ్యమైనది. పండు శరీరానికి కావాల్సిన పోషకాలు అందించడంలో కీలకంగా పనిచేస్తాయి. అటువంటి పండ్లల్లో యాపిల్ అన్నిటికంటే ముఖ్యమైనది. ప్రతిరోజు ఒక యాపిల్ పండు తింటే అనేక రోగాలకు చెక్ పెట్టవచ్చని, ఆరోగ్యంగా జీవించవచ్చని చాలా మంది వైద్యులు చెప్తున్నారు. ఇక యాపిల్ను రోజు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. యాపిల్ తినడం వల్ల మన శరీరంలోని వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. యాపిల్ శరీరానికి కావాల్సిన గొప్ప సహజమైన యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అందుకే ఖచ్చితంగా నిత్యం యాపిల్ తినాలని చాలా మంది చెప్తున్నారు. యాపిల్ తినడం వల్ల ఉబకాయం, తలనొప్పి, క్షయ, కీళ్ళ నొప్పులు, ఆస్తమా, అనీమియా, నాడి సమస్యలు, నిద్రలేమి, జలుబు వంటి అనేక సమస్యలకు యాపిల్ తినడం వల్ల పరిష్కారం దొరుకుతుంది. యాపిల్ మన కంటి చూపును మెరుగుపడేలాగా ఎంతగానో ఉపయోగపడుతుంది. శరీర బరువును తగ్గించడంలో, చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో యాపిల్ చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. నిత్యం యాపిల్ తినడం వల్ల చాలా రకాల క్యాన్సర్ను రాకుండా చేస్తుంది. పెద్ద పేగు, రొమ్ము క్యాన్సర్లకు సంబంధించిన కణాలను పెరగకుండా యాపిల్ నిరోధిస్తుంది. యాపిల్ గుండె ఆరోగ్యానికి కూడా సంరక్షిస్తుంది. నిత్యం యాపిల్ తినటం వల్ల మన చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. చర్మాన్ని యవ్వనంగా ఉంచడంలో యాపిల్ చాలా కీలకంగా పనిచేస్తుంది. ఇక యాపిల్ తినటం వల్ల మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది. యాపిల్లో సోడియం తక్కువగా ఉండటం వల్ల ఇది రక్తపోటును పెరగకుండా చేస్తుంది.
ఇక యాపిల్ తినని మహిళలతో పోలిస్తే ప్రతిరోజు ఒక యాపిల్ తిన్న మహిళతో టైప్ 2 డయాబెటీస్ వచ్చే అవకాశం 28% తక్కువగా ఉంటుందని కాబట్టి డయాబెటీస్ బారిన పడకుండా కాపాడటంలో యాపిల్ కీలకంగా పనిచేస్తుంది.
వైద్యులు చెప్తున్నారు.
యాపిల్లో ఫైబర్ ఎక్కువగాను, కొవ్వు పదార్థాలు తక్కువగాను ఉంటాయి. అలాగే యాపిల్లో సోడియం తక్కువగాను, పొటాషియం ఎక్కువగాను ఉంటుంది. శరీరానికి కావాల్సిన అన్ని పోషకాలు ఉండే యాపిల్ను రోజుకొకటి తింటే వైద్యుడితో అవసరం ఉండదని చెబుతున్నారు. మరి అటువంటి యాపిల్ పండును రోజుకొకటి మన ఆహారంలో భాగం చేసుకుంటే మంచిదే కదా. అయితే ఉదయం పూట పరిగడుపున యాపిల్ తింటే చాలా మంచిదని వైద్యులు సూచిస్తున్నారు.
చూసారు కదా యాపిల్ తినటం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.